హనుమంతుణ్ణి మనం నిత్య బ్రహ్మచారిగానే కొలుస్తూ ఉంటాం. కానీ హనుమంతుడికి ఒక కుమారుడు ఉన్నాడని చెప్పి, అతను హనుమంతుడిలాగే చాలా బలశాలి అని చెప్పి ఎవరికైనా వృత్తాంతం తెలుసా? కానీ హనుమంతుడిగా తెలియకుండా తనకు ఒక కుమారుడు ఉన్నాడు. రావణాసురుడు సీతాదేవిని అపహరించుకుని వెళ్తున్న తర్వాత రాముడు లక్ష్మణుడు సీతను వెతుక్కుంటూ కిష్కింధకాండకు వెళ్తారు. అక్కడ హనుమంతుడు శ్రీరాముడికి నమ్మిన బంటులా తయారవుతాడు. ఆ తర్వాత జరిగిన వృత్తాంతమే హనుమంతుడు కుమారుడు కనటానికి కారణమవుతుంది.
జాంబవంతుడు.
అదిగా సముద్రాల అవతల ఉన్న లంకను పోవాలంటే ఇప్పుడు నేను ముసలివాడిని అయి ఉన్నాను, నా శరీరం సహకరించదు. హనుమ, నువ్వైతేనే చేయగలవు ఈ పని. శ్రీరాముడు ఆజ్ఞ మేరకు జానకీమాత జాడ కనుక్కోవడానికి హనుమంతుడు లంకకు బయలుదేరతాడు. లంకలో సీత కోసం వెతుకుతూ ఉంటాడు. సీతాదేవి ఒక చెట్టు కింద కూర్చొని ఉంటుంది. శ్రీరాముడిచ్చిన జ్ఞాపక గుర్తును హనుమంతుడు సీతాదేవికి ఇస్తాడు.
సీతాదేవి హనుమంతుడిచ్చిన ఆనవాళ్ళు చూసి, స్వామి ఎలా ఉన్నాడు హనుమ అంటే, స్వామి మీ గురించే చింతిస్తున్నాడమ్మా అంటే,
అమ్మా మీరు ఒక్క క్షణం సరే అంటే ఇక్కడి నుంచి ఒక్క అడుగులో మిమ్మల్ని రాముడి దగ్గర తీసుకెళ్తానంటే, అలా వద్దు హనుమ, నా స్వామి నన్ను ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళాలి. హనుమంతుడు రావణ సైన్యాన్ని దొరుకుతాడు. రావణాసురుడు ఆజ్ఞ మేరకు హనుమంతుని తోకకి నిప్పు పెట్టమని చెప్తాడు. రావణాసురుడు సైన్యం హనుమంతుడికి తోకకు నిప్పు తగిలిస్తాడు. లంకను మొత్తం తగలపెట్టేసి తిరిగి వెళుతున్న సమయంలో ఆ మంట తాపాలను తట్టుకోలేక హనుమంతుడు సముద్రంలో మునుగుతాడు. కాసేపు సముద్రంలో స్వేద తిరిగి తిరిగి వెళ్తున్న సమయంలో తన శరీరం నుంచి స్వేదాన్ని కిందకు వదులుతాడు. ఆ స్వేదాన్ని
ఒక జలకన్య మింగుతుంది.
పుట్టిన పిల్లాడే మకరధ్వజుడు. ఆ మకరధ్వజుడు హనుమంతుల్లాగా చాలా బలవంతుడు.
పాతాళలోకానికి అధిపతి అయిన మహిరావణుడు. మహిరావణుడు దగ్గర
ద్వారపాలకుడుగా పనిచేస్తూ ఉంటాడు. మకరధ్వజుడు చాలా బలశాలి. రామ రావణ యుద్ధం జరుగుతున్న సమయం. ఇక ఒక్కరోజు ఉంటే రావణాసురుడు ఓడిపోతాడు. ఈ సంగతి తెలిసిన రావణాసురుడు తన మేనమామ అయిన మహిరావణ్ణి రావణాసురుడు సహాయం కోరతాడు. మహిరావణుడు పాతాళ లోకానికి అధిపతి. మహిరావణుడు బయలుదేరి వెళ్తాడు రామలక్ష్మణులను తీసుకురావడానికి. రామలక్ష్మణులను తీసుకొని వచ్చి మాతంగి దేవికి బలివ్వాలని కోరుకుంటాడు. రాముడికి లక్ష్మణుడికి కాపలాగా హనుమంతుడు ఉంటాడు. హనుమంతుడిని కళ్ళు కప్పి రాముణ్ణి లక్ష్మణుని తీసుకుని వస్తాడు పాతాళ లోకానికి హనుమంతుడు పాతాళ లోకానికి వస్తాడు.
మహిరావణుడు.
పాతాళ లోకానికి ద్వారపాలకుడు మకరధ్వజుడు. మకరధ్వజుడితో హనుమంతుడు యుద్ధానికి తలపడతాడు. అది భీకరంగా యుద్ధం జరుగుతున్న సమయంలో, ఎవడివిరా నువ్వు, ఇంత బలంగా ఉన్నావు, ఎవడు కుమారుడివి అని హనుమంతుడు మకరధ్వజుడిని అడుగుతాడు. మకరధ్వజుడు నా తండ్రి హనుమంతుడని చెప్తాడు.
నువ్వు లోపలికి వెళ్ళాలంటే నన్ను దాటుకొని వెళ్ళాలి, నన్ను గెలిచి కానీ నువ్వు పాతాళలోకానికి అడుగు పెట్టలేవని చెప్తాడు. హనుమంతుడు మకరధ్వజుడి స్వామి భక్తి మెచ్చి తనతో ద్వంద్వ యుద్ధం చేసి మకరధ్వజుని జయించి మకరధ్వజుని తన గుండెలకు హత్తుకొని తనని ఆశీర్వదించి పాతాళలోకంలోకి వెళ్ళి మహిరావణుని చంపి రామలక్ష్మణులు అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతాడు.
కొంతమంది క్షత్రియులు మకరధ్వజుని వారసులని చెప్పుకుంటుంటారు. రాజస్థాన్, గుజరాత్ ప్రాంతాల్లో మకరధ్వజుడికి ఆలయాలు కూడా ఉన్నాయి. హనుమంతుల్లాగానే మకరధ్వజుడు తనని నమ్మి వచ్చిన భక్తులకి రక్షకుడిలా ఉంటాడు. ఇది మకరధ్వజుని వృత్తాంతం.